ఈ రోజున శివపార్వతుల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శివపార్వతుల కళ్యాణ విశేషాల గురించి తెలుసుకుందాము. మన ప్రాచీన పురాణ ఇతిహాస ధర్మశాస్త్రాల్లో అన్ని కాలాలకు చెందిన స్త్రీ పురుషులందరికీ మేలును కలిగించే విశేషములైన అంశాలెన్నో ఉన్నాయి. వాటిలో పార్వతీ కళ్యాణం, సీతా కళ్యాణం, రుక్మిణి కళ్యాణం చాలా ముఖ్యమైనవి. శ్రీ పార్వతీ కళ్యాణ కథ శివ మహాపురాణంలోను, వాయుపురాణంలోను, స్కాంద మహాపురాణంలోను వివరంగా వివరించబడింది. తర్వాత మహాకవి కాళిదాసు కుమార సంభవం అనే పేరుతో సంస్కృతంలో ఒక మహాకావ్యాన్ని రాశారు. ఈ పార్వతీ కళ్యాణాన్ని భక్తితో చదివిన స్త్రీ పురుషులెవ్వరికైనా వివాహం కాని వారికి వెంటనే పెళ్లి జరుగుతుందని, దంపతులుగా ఉన్నవారు గొప్ప భార్యాభర్తల అన్యోన్యతను పొందుతారని, అదేవిధంగా పిల్లలు లేని వారికి సాహసవంతుడైన సుగుణవంతులైన పిల్లలు పుడతారని, వాళ్ళ ఇంట ఏ విధమైన దుష్ట గ్రహ దోషాలు కలగవని ఈ పార్వతీ కళ్యాణ ఘట్టం చదివిన వారికి కలుగుతుందని శాస్త్రవచనం. దేవదేవుడైన శివుడు లయకారుడు, మూడు లోకాలలో గొప్ప తపస్విగా కూడా వర్ణించబడ్డాడు. పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందాలని కఠోర తపస్సును చేసి వివాహం చేసుకుంది. ఆది దంపతులుగా పూజలను అందుకుంటున్నారు.